హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎలా ఉందో మర్చిపోకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరిచ్చే లైక్స్ అండ్ కామెంట్స్ తోటే ఈ సీరియల్ మరికొంతమందికి చేరువయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వైటీ కూడా ప్రమోట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా లైక్స్ అండ్ కామెంట్స్తో ఎంకరేజ్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 6. ఏంటిరా స్వరూప్ ఇది? ఇప్పటికే బాగా ఎక్కువైంది, ఇక చాలు ఆపరా, ఇంటికి వెళ్దాం పదా, మళ్ళీ ఆంటీకి తెలిస్తే చాలా ప్రమాదం అంటూ చేతిలోని బాటిల్ లాక్కుంటూ చెప్పాడు తరుణ్, స్వరూప్ స్నేహితుడు. పోరా, నేను ఎక్కడికి రాను, ఇక్కడే ఉంటాను. మోసపోయిన వాడికి మొహం చాటేయడం తప్ప ఏం తెలుస్తుంది? నువ్వు ఇంటికి పో, నేను ఇక్కడే ఉంటాను అన్నాడు స్వరూప్ తాగిన మత్తులో. ఇక చాలు ఆపరా, ఇప్పుడు ఏమైపోయిందని పెద్ద దేవదాసులా మందు బాటిల్ వదలకుండా సూక్తులు మాట్లాడుతున్నావు. ఈ పెళ్లి కాకపోతే మరొక పెళ్ళి, ఈ అమ్మాయి కాకపోతే వేరొక అమ్మాయి, ఏదో ఈ పెళ్ళి ఆగిపోయేసరికి నీ జీవితమే ఆగిపోయినట్టు ఫీల్ అయిపోతావేంట్రా అన్నాడు తరుణ్ కోపంగా. అవునరా, ఈ పెళ్లితోనే నా జీవితమే ఆగిపోయింది. ఎంత ఇష్టపడ్డాన్రా వర్షిణిని. తను భయంగా చూసే చూపులు, క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇంకా నా కళ్ళలోనే కదులుతున్నాయి. ఆ ముద్దు మాటలు, అందమైన చిరునవ్వు నన్ను పిచ్చివాడిని చేశాయి. నీకు తెలుసు కదా తరుణ్, 2 సంవత్సరాల క్రితం ఆమెను మొదటిసారి చూసినప్పటి నుండి తను నన్ను ప్రేమించేలా చేసుకునే వరకు తన కోసం ఎంత వెంపర్లాడేవాడినో, తన వెంట పడుతూ ఎంత తన గురించి ఆలోచిస్తూ పిచ్చెక్కేవాడినో అన్నాడు స్వరూప్ తన జ్ఞాపకాలు మిగిల్చిన సంతోషంతో పాటు ప్రస్తుతం వర్షిణి తనకు దూరమైంది అన్న బాధతో. వదిలేరా స్వరూప్, అదంతా అయిపోయిన గతం కదరా, దాన్ని తలుచుకుని బాధపడడం వల్ల ప్రయోజనం ఉండదు, విడిచిపెట్టేరా అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు తరుణ్. విడిచిపెట్టను, నిజంగానే విడిచిపెట్టను తరుణ్. వర్షిణితో గతమే నాకు కావాలి, వర్తమానంలో తను ఎలా ఉన్నా నాకు అనవసరం అంటూ ఆవేశంగా అన్న స్వరూప్ మాటలకు ఆశ్చర్యపోతూ, నీకేమైనా పిచ్చి పట్టిందారా? తను ఇప్పుడు ప్రెగ్నెంట్, ఆ విషయం మర్చిపోయావా? దానికి కారణం కూడా నువ్వు కాదు అని చెప్పావు, అది మర్చిపోయావా? మరి తనని సొంతం చేసుకుంటాను అని ఎలా అనగలుగుతున్నావురా? అంటే మీ ఇద్దరి మధ్య జరగకూడనిది ఏమైనా జరిగిందా? నిజం చెప్పు స్వరూప్, తన గర్భానికి కారణం నువ్వేనా అంటూ నిలదీశాడు తరుణ్. తన ప్రెగ్నెన్సీ విషయంలో నా ప్రమేయం లేకపోవచ్చు, కానీ తను తప్పు చేసిందంటే నేను నమ్మలేకపోతున్నానురా తరుణ్. ఇప్పుడు తన కడుపులో ఉన్న బిడ్డ ముఖ్యం కాదు, వర్షిని నా సొంతం కావాలనేదే ముఖ్యం. తన కడుపు కరిగించైనా తనని నా సొంతం చేసుకుంటాను అన్నాడు స్వరూప్ కసిగా. వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? తాగిన మైకంలో ఇలా మాట్లాడుతున్నాడా, లేక నిజంగానే ఇవన్నీ స్వరూప్ మనసులో నుండి వస్తున్న మాటలా?
ఇప్పుడు వర్షిణికి వేరొకరితో పెళ్ళి అయింది అని తెలిస్తే ఏం చేస్తాడు? తనని చంపడానికి సిద్ధమవుతాడేమో. అమ్మో, అలా జరగనేకూడదు. తను సంతోషంగా ఉండాలి. స్వరూప్ ఎంత పట్టుపట్టినా వర్షిణిని తన సొంతం కానివ్వరు ఆంటీ. కాబట్టి మొదట తనకు ఏమీ తెలియనివ్వకుండా ఇంటికి తీసుకువెళ్ళి విడిచిపెట్టేయాలి అనుకున్నాడు తరుణ్ మనసులో. అరే స్వరూప్, నీకు బాగా ఎక్కువైంది, అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. ముందు ఇంటికి పద, ఆంటీకి తెలిస్తే ఇంకేమైనా ఉందా అన్నాడు తరుణ్ టెన్షన్గా. తెలిస్తే తెలియనివరా, నాకెవ్వరి దగ్గర భయం లేదు. నాకు వర్షిణి కావాలి, వర్షిణి మాత్రమే కావాలి. తను లేకుండా నేను బ్రతకలేనురా అని టేబుల్ మీద చారపడిపోయాడు స్వరూప్. ఎందుకురా స్వరూప్ ఇంత ప్రేమను వర్షిణి మీద పెట్టుకుని ఆంటీకి భయపడి వర్షిణిని దూరం చేసుకున్నావు? తను నీతో తప్ప వేరొక అబ్బాయితో మాట్లాడడమే కాదు, కనీసం కన్నెత్తి చూడటం కూడా నేను ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు నువ్వు కావాలనుకున్నా తను నీ సొంతం కాలేదు, వేరొకరికి భార్యగా మారిపోయింది. ఈ విషయం తెలిస్తే నువ్వేమైపోతావో అని మనసులోనే బాధపడుతూ నెమ్మదిగా స్వరూప్ని లేపటానికి ప్రయత్నించి భుజంపై తన చేయి వేసుకుని బయటకు తీసుకువెళ్లేందుకు వెనక్కు తిరిగేసరికి ఎదురుగా రాజేశ్వరి కోపంతో ఊగిపోతూ కనిపించింది. ఆంటీ మీరా? ఇక్కడికి మీరు ఎందుకు వచ్చారు? నేనే స్వరూప్ని ఇంటి దగ్గర దింపుదామని అనుకుంటున్నాను అన్నాడు తరుణ్ కాస్త భయంగా వణుకుతూ. వాడు ఇక్కడ నీ దగ్గర ఉన్నట్టు, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నట్టు కనీసం నాకు చెప్పాలన్న జ్ఞానం కూడా లేదా నీకు? వాడి గురించి ఎంతసేపని వెతకాలి, ఎక్కడని వెతకాలి? అయినా ఇప్పుడు ఏం ఉపద్రవం ముంచుకొచ్చిందని వాడు ఒంటి మీద స్పృహ లేకుండా తాగుతూ ఉంటే తమరు చూస్తూ ఊరుకున్నారు అంటూ హైపిచ్ వాయిస్లో అడిగింది రాజేశ్వరి. అది ఆంటీ పెళ్ళి ఆగిపోయింది అన్న బాధలో అంటూ నెమ్మదిగా చెప్పాడు తరుణ్. హా, అయితే పెళ్ళాగిపోతే? అయితే గీతే ఎవరితోనో తిరిగి కడుపు చేయించుకున్న ఆమె నా కొడుకుని దూరం చేసుకున్నందుకు బాధపడాలి. అలానే అటువంటి దరిద్రం మన మెడకు చుట్టుకోకుండా ఉన్నందుకు మనం ఆనందపడాలి. కానీ ఇలా తాగి అల్లరి చేస్తారా? అయినా ఇక మాటలు అనవసరము తరుణ్. ఇంకొకసారి ఇది రిపీట్ అయితే వాడితో పాటు నీకు కూడా మర్యాదగా ఉండదు, జాగ్రత్త అంటూ సివియర్ వార్నింగ్ ఇచ్చింది రాజేశ్వరి. సారీ ఆంటీ అని స్వరూప్ని నెమ్మదిగా కార్ దగ్గరికి తీసుకుని వెళ్ళి రాజేశ్వరికి అప్పచెప్పాడు తరుణ్. అలా స్వరూపిని కార్ దగ్గర విడిచిపెట్టి తరుణ్ వెళ్ళిపోయిన తరువాత అప్పటికే రాజేశ్వరితో పాటు అక్కడకు వచ్చిన సాగరిక స్వరూప్ పరిస్థితిని చూసి బాధపడుతూ రాజేశ్వరితో, ఏంటి ఆంటీ ఇదంతా?
అసలు స్వరూప్ ఎందుకు ఇలా చేస్తున్నాడు? తను అడిగితే ప్రాణం కూడా సంతోషంగా ఇచ్చే నన్ను విడిచిపెట్టి ఆ అమ్మాయి కోసం ఎందుకు ఇంతలా వెంపర్లాడుతున్నాడో నాకు అర్థమే కావటం లేదు. ఎలా మాట్లాడుతున్నాడో విన్నారు కదా ఆంటీ. తన ప్రెగ్నెన్సీ పోగొట్టైనా తనని భార్యగా చేసుకుంటాను అంటున్నాడు. వినటానికే చాలా ఆక్వర్డ్గా ఉంది ఆంటీ ఆ మాట. అసలు 10 మంది మధ్యలో అంతలా తన పరువు, తన కుటుంబం పరువు తీసినందుకు కొంచెమైనా ఆమె మీద కోపం లేకపోవడం ఏంటో అర్థం కావటం లేదు అంటూ బాధపడుతున్న సాగరికను ఓదారుస్తూ, కొందరు అంతే సాగరిక, డబ్బు, పరపతి, చదువు, అందం అన్నీ ఉన్నా వాళ్ళని వద్దు అనుకుని ఇలానే ప్రవర్తిస్తారు. అసలు ఆ అమ్మాయి దగ్గర ఏముంది చెప్పు? అయినా స్వరూప్ని తన వలలో వేసుకోగలిగింది. అటువంటి అమ్మాయిలకు ఉన్న దుర్బుద్ధే అది. ఉన్న కొద్దిపాటి అందంతో బాగా డబ్బున్న అబ్బాయిల్ని వలవేసి పట్టుకోవాలని చూస్తారు. అవకాశం దొరికితే గొప్పింటి కోడలుగా చలామణి అయి చక్రం తిప్పుతారు. లేదంటే ఇలా ప్లాన్ తలకిందులై ఆ మగవాళ్ళని పిచ్చివాళ్ళని చేసేస్తారు అంది రాజేశ్వరి. అలానే సాగరిక వైపు చూస్తూ, ఇకపోతే మగవాళ్ళు కూడా అదే రకం, అందిన ద్రాక్ష పుల్లన అందని ద్రాక్ష తియ్యనా అని ఆలోచిస్తారు. అందుకే తమ కాళ్ళ దగ్గరికి వచ్చిన అవకాశాన్ని చేజార్చుకుని అవసరం లేని మనుషుల వెనక పరుగులు పెడతారు అంటూ చెప్పింది రాజేశ్వరి. రాజేశ్వరి మాటలు విన్న సాగరిక, ఏమో ఆంటీ, స్వరూప్ ప్రవర్తన అలాగే మీ మాటలు రెండూ నాకైతే అర్థం కావటం లేదు. ఇప్పటికైనా నేను మీకు చెప్పేది ఒక్కటే, నాకు డబ్బు ఆస్తి ముఖ్యం కాదంటీ. నిజానికి నాకున్న అంతస్తుకి అందానికి చిటికేస్తే వందల మంది నా కాళ్ళ దగ్గరికి వచ్చి పడతారు. డాడ్ కూడా ఎన్నో బిలీనియర్ సంబంధాలు తీసుకుని వస్తున్నారు. బట్ నాకు మాత్రం స్వరూపే కావాలి అనిపిస్తోంది. స్వరూప్ నా సర్వస్వం. తన కోసం నేను ఎన్ని రోజులైనా ఎదురు చూస్తాను. తనను నాకు దగ్గర చేస్తానని మీరు ఒక్క మాట ఇస్తే చాలు, సంతోషంగా మా ఇద్దరి పెళ్లి కోసం ఎదురు చూస్తాను అంటూ ఆశగా అడిగింది సాగరిక. నువ్వు అసలు ఈ విషయం గురించి కంగారు పడకు సాగరిక. నీకు స్వరూపిని జత చేసే బాధ్యత నాది. ఎలా అయినా వాడి మనసులో నుండి ఆ వర్షిని అన్న పేరుని తుడిచిపెట్టి సాగరికే నాకు తగిన జోడి అనేలా చేస్తాను, నా మాట నమ్ము అంటూ సాగరికకు ధైర్యం చెప్పింది Rajeshwari. Thank you so much aunty. ఈ మాట వింటేనే నాకు ఇంకా బ్రతకాలి అన్న ఆశ పెరుగుతోంది. స్వరూప్ నాకు దూరం అవుతాడంటే నా ప్రాణం కూడా నన్ను విడిచి వెళ్ళిపోతుంది. డాడ్ నన్ను చాలాసార్లు అడిగారు ఆంటీ, వేరొక అమ్మాయిని ప్రేమిస్తున్న వాడిని, ఆ అమ్మాయినే కావాలనుకుంటున్న వాడిని ఇంకా నువ్వెందుకు ఇష్టపడుతున్నావని, నీకేం తక్కువ అని. కానీ నేను స్వరూప్ని ఇష్టపడడం లేదా ఆంటీ, ప్రేమిస్తున్నాను.
తన కోసం ప్రాణాలనైనా వదిలేయాలి అనిపించేంతలా ప్రేమిస్తున్నాను. తనకి వర్షిణితో పెళ్ళి అవుతుంది అనగానే చనిపోవటానికి కూడా ప్రయత్నించాను. కానీ ఆ పెళ్ళి ఆగిపోయి స్వరూప్ నా సొంతం అవటానికి అవకాశం వస్తుందని కాబోలు దేవుడు నన్ను కాపాడాడు. కాబట్టి ఈసారి అస్సలు వచ్చిన అవకాశాన్ని చేదార్చుకోలేనాంటీ అంటూ కన్నీరు పెట్టుకుంది సాగరిక. పిచ్చి పిల్ల, ప్రాణం తీసుకుంటే ఏమొస్తుంది? ప్రేమించిన వాడిని సొంతం చేసుకోవటం నేర్చుకోవాలి. కానీ నువ్వు ముందు కన్నా ఎక్కువ స్వరూప్తో సమయాన్ని గడపడానికి ప్రయత్నం చెయ్యు. తనకి నీ మీద ఆలోచన కలిగేలా చేసుకో. మిగతా విషయాలన్నీ నేను చూసుకుంటాను అంటూ సాగరికను పట్టుకుని ఓదార్చుతున్నట్లుగా మాట్లాడిన రాజేశ్వరి తన మనసులో, పిచ్చి సాగరిక, బంగారు బాతుగుడ్డు లాంటి నిన్ను విడిచిపెట్టి ఆ వర్షిని వెనక వీడెందుకు పడుతున్నాడో అర్థం కావటం లేదు. దేవుడి దయ వల్ల ఆ పెళ్ళి పెటాకులైంది కాబట్టి ఈసారైనా స్వరూప్ని నీ సొంతం చేయాలి. అలా అయితే మీ నాన్న ఇవ్వబోయే ఆ 1000 కోట్ల ప్రాజెక్ట్ నా సొంతమవుతుంది అనుకుని తనలో తానే నవ్వుకుంది రాజేశ్వరి. కానీ బయటకు మాత్రం సాగరిక దగ్గర ఏమీ తెలియని దానిలా తనని ఓదారుస్తూ, ఈ విషయాలన్నీ మర్చిపో సాగరిక, రేపటి నుండి నువ్వు స్వరూపై కాన్సన్ట్రేషన్ చెయ్యు, సరేనా అని సాగరిక కన్నీటిని తుడిచి కారులో స్వరూప్ పక్కన కూర్చోబెట్టి డ్రైవర్కి కారు స్టార్ట్ చేయమని చెప్పింది రాజేశ్వరి. అదండి ఈరోజు స్టోరీ. అయిపోయింది అనుకుంటున్నారా? ఇంకా ఉంది. ఏంటండి సీరియల్ వింటుంటే అంత విచిత్రంగా అనిపిస్తుందా? ఇందులో వైలెంట్ క్యారెక్టర్స్ ఎక్కువ, సైలెంట్ క్యారెక్టర్స్ తక్కువ అనిపిస్తుంది కదూ. పోను పోను కథ ఇంకా ఆసక్తికరంగా మారబోతోంది. మీరు మాత్రం ఆలస్యం చేయకుండా లైక్స్ అండ్ కామెంట్స్తో కథ మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా చెప్పండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. అలానే మర్చిపోయానండోయ్, ఇంతకీ స్వరూప్ మనసులో నిజంగానే వర్షిణికి అంత గొప్ప స్థానం ఉందా? వర్షిణిని తప్ప వేరొక అమ్మాయిని తన జీవితంలోకి రానియను అనేంత ఇష్టం ఉందా? ఒకవేళ ఉన్నట్లయితే స్వరూప్ వర్షిణిని ఎలా సొంతం చేసుకుంటాడు? అంటే వర్షిణికి జరిగిన పెళ్లిని పెటాకులు చేస్తాడా అనే విషయాల మీద కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ నివేదిత ఆదిత్య.